అందరికీ జై భీమ్. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ యొక్క సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఈ విగ్రహాన్ని సంవత్సరం క్రితం శాసన మండలి చైర్మన్ గారు అన్న కొయ్య మోషేన్ రాజు గారు, అలాగనే భీమవరం శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులు గ్రంథి శ్రీనివాస్ గారు, ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు కూడా అట్టహాసంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కొన్ని లక్షల రూపాయల ఖర్చుతోటి ఈ భీమవరం పట్టణ సెంటర్లో ఒక కాంస్య విగ్రహాన్ని నెలకొల్పడం ఒక చరిత్ర. అంతకంటే ముందుగా చూసుకుంటే ఈ మధ్యనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడి సెంటర్లో వేలాది కోట్ల విలువైనటువంటి స్థలములో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని సుమారు 400 కోట్ల రూపాయలతోటి బేస్మెంట్తో సహా 206 అడుగుల విగ్రహాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెలకొల్పారు. దళిత పక్షపాతిగా ఆయన వచ్చిన తర్వాత దళితుల అభివృద్ధి సంక్షేమాన్ని కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి విగ్రహాలకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారని చెప్పడానికి ఇదే నిదర్శనం. అయితే అట్టహాసంగా నిలబడినటువంటి ఈ విగ్రహానికి మెట్ల ల్యాండింగ్ లేదు, అలాగే వాటర్ పెయింటింగ్ లేదు, లైటింగ్ లేదు. అందుకోసమని వచ్చినటువంటి కలెక్టర్ గారిని, సుమిత్ కుమార్ గాంధీ గారిని, నేను, నాతో పాటు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మోనిటరింగ్ కమిటీ సభ్యులు పొన్నవడ బాలకృష్ణ గారు, మరికొంతమంది కలిసి మేము మన కలెక్టర్ గారిని నిన్న కలవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మీరు ఏమనుకుంటున్నారు ఆ విషయాన్ని రిటర్న్గా నాకు ఇవ్వండి, నేను ఇమీడియట్గా కూడా ఆ విగ్రహానికి ఏమేమి కావాలో అన్ని వసతులు నేను కల్పిస్తానని నిన్న హామీ ఇవ్వటం, ఈరోజు ఆయన చెప్పినట్లుగానే మేము రిటర్న్గా తీసుకెళ్ళి, అయ్యా మాకు ఈ విగ్రహానికి కావాల్సినటువంటి మెట్ల ల్యాండింగ్ కానీ, వాటర్ ఫాల్ కానీ, లైటింగ్ కానీ, దాంతోపాటుగా కాంస్య విగ్రహం కాబట్టి దానికి కూడా బ్లూ కలర్ కూడా వేయాలని కూడా జిల్లా కలెక్టర్ గారిని నేను, బాలకృష్ణ గారు, మా సభ్యులందరూ కూడా కోరటం జరిగింది. ఆయన వెంటనే స్పందించి అక్కడ సీసీ గారిని పిలిచి ఆదేశాలు ఇవ్వటం, 12 రోజుల్లోగా అక్కడ ఏదైతే మేము అడిగామో ఆ సమస్యని కూడా తీర్చడానికి ఆయన అంగీకరించడాన్ని మేము ఎంతో మాకు ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
అంతేకాదు, గరగపర్రు సెంటర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా లక్షల రూపాయల విలువతో కట్టారు. కానీ ఆ పక్కన బస్ స్టాండ్ కట్టారు. ఆ బస్ స్టాండ్ కట్టడం వల్ల విగ్రహానికి అడ్డుగా ఉంది కాబట్టి ఆ బస్ స్టాండ్ తొలగించాలని, లేదనుకుంటే ఆ బస్ స్టాండ్ పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని కూడా మేము కలెక్టర్ గారికి విన్నవించాం. మేము చెప్పిన సమస్యలన్నింటి మీద, మేము చెప్పినటువంటి విషయాలన్నింటి మీద ఆయన స్పందించి తప్పనిసరిగా మీరు ఏదైతే డిమాండ్స్ పెట్టారో అవన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుస్తానని చెప్పినందుకు మరొకసారి కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ కలెక్టర్ గారికి మా హృదయపూర్వక జై భీమ్ దళిత ప్రజా సంఘాల తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. జై భీమ్.